అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఐసీసీ ర్యాంకింగ్స్లో అశ్విన్ రికార్డును సమం చేసిన బుమ్రా. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అదరగొడుతున్న భారత పేసర్ బుమ్రా ఐసీసీ ర్యాంకింగ్స్లో దూసుకుపోతున్నాడు. ఇప్పటికే అగ్రస్థానంలో ఉన్న అతను గబ్బా టెస్ట్తో తొమ్మిది వికెట్లు పడగొట్టి తన స్థానాన్ని మరింత సుస్థిరం చేసుకున్నాడు. ఈ వారం విడుదల చేసిన ఐసీసీ ర్యాంకింగ్స్లో బుమ్రా తొమ్మిది వందల నాలుగు పాయింట్లతో టాప్లో కొనసాగుతున్నాడు. ఈ క్రమంలోనే టెస్టుల్లో అత్యధిక రేటింగ్ పాయింట్లు సాధించిన భారత బౌలర్గా అశ్విన్ రికార్డును బుమ్రా సమం చేశాడు. ఇటీవల రిటైర్మెంట్ ప్రకటించిన రవిచంద్రన్ అశ్విన్ డిసెంబర్ రెండు వేల పదహారులో ఈ ఘనత సాధించాడు. బౌలింగ్ ర్యాంకింగ్స్లో రవీంద్ర జడేజా నాలుగు స్థానాలు దిగజారి పదవ ర్యాంకుకు పడిపోయాడు. బ్యాటింగ్ ర్యాంకింగ్స్ విషయానికి వస్తే ఇంగ్లాండ్ బ్యాటర్లు జో రూట్ ఎనిమిది వందల తొంభై ఐదు, హ్యారీ బ్రూక్ ఎనిమిది వందల డెబ్బై ఆరుతో తొలి రెండు స్థానాల్లో ఉండగా, కేన్ విలియమ్స్ ఎనిమిది వందల అరవై ఏడు మూడో స్థానంలో కొనసాగుతుండగా, భారత్పై వరుసగా శతకాలతో విరుచుకుపడుతున్న ఆసీస్ బ్యాటర్ ట్రావిస్ హెడ్ ఎనిమిది ఇరవై ఐదుతో ఒక స్థానం ఎగబాకి నాలుగో ర్యాంకులో నిలిచాడు. యశస్వి జైస్వాల్ ఎనిమిది వందల ఐదుతో ఒక స్థానం డౌన్ అయి ఐదవ ర్యాంకు, రిషబ్ పంత్ ఏడు వందల ఎనిమిది పాయింట్లతో రెండు స్థానాలు దిగజారి పదకొండవ ర్యాంకుకు పరిమితమయ్యారు. శుభ్మన్ గిల్ ఆరు వందల యాభై రెండు నాలుగు స్థానాలు పడిపోయి ఇరవైవ ర్యాంకుకు చేరాడు. విరాట్ కోహ్లీ ఒక స్థానం దిగజారి ఇరవై ఒకటవ స్థానంలో నిలిచారు. రోహిత్ శర్మ ఐదు స్థానాలు డౌన్ అయి ముప్పై ఐదవ స్థానానికి పడిపోయాడు. ఆస్ట్రేలియాతో ఐదు టెస్టుల సిరీస్లో ఇప్పటి వరకు మూడు టెస్టులు జరిగాయి. ఈ మూడు మ్యాచ్ల్లో ఇరవై ఒక్క వికెట్లు పడగొట్టి గురువారం నుంచి మెల్బోర్న్ వేదికగా నాలుగో టెస్ట్ బాక్సింగ్ టెస్ట్ ప్రారంభం కానుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.